శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 36వ అధ్యాయము. నిరాఘాటంగా జనరంజకంగా సాగుతున్న రాముని పాలనలో చిన్న అపశృతి దొర్లింది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తన కుమారుని శవమును తీసుకుని రాముని మందిరద్వారము దగ్గరకు వచ్చాడు. రాజద్వారం వద్ద కూర్చుని కొడుకును తలుచుకుంటూ ఏడుస్తున్నాడు. నేను ఏ జన్మలో ఏమి పాపం చేశానో ఏమో, పసి వయస్సులోనే నా కుమారుని పోగొట్టుకున్నాను. నా ఒక్కగానొక్క కుమారుడు బాల్యంలోనే మరణించాడు. ఈ పుత్రశోకము నేను నా భార్య భరించలేము. కుమారుని కోసం శోకించి శోకించి నేను నా భార్య కూడా మరణిస్తాము. నేను ఏనాడు ఎవరికీ ఎటువంటి అపకారము చేయలేదు, అబద్ధం చెప్పలేదు, ఎవరినీ హింసించలేదు, ఎవరినీ చంపలేదు. మరి నాకు ఇటువంటి పుత్రశోకం ఎందుకు కలిగిందో తెలియదు. నా కుమారుడు నాకు కర్మకాండలు చేస్తాడని, ప్రతి సంవత్సరం నాకు శ్రాద్ధం పెడతాడని కలలు కన్నాను. అటువంటిది నేను నా కుమారునికి కర్మకాండలు నిర్వర్తించాల్సిన కర్మ దాపురించింది. రాముడు పరిపాలించే రాజ్యంలో ఇటువంటి ఘోరములు జరగడం వింతగా ఉంది. ఇదివరకు ఎప్పుడూ పెద్దవాళ్ళు బ్రతికి ఉండగా చిన్నవాళ్ళు మరణించడం ఎరుగము. అటువంటిది నా విషయంలోనే ఇలా ఎందుకు జరిగింది? దీనికి కారణం ఎక్కడో ఏదో పాపం జరిగింది. అది రాముడు చేసిన పాపమో లేక రామరాజ్యంలో జరుగుతున్న పాపమో తెలియదు. కాబట్టి ఓ రామా, నీవు నీ రాజ్యంలో జరుగుతున్న పాపమును పరిహరించి మరణించిన నా కుమారుణ్ణి బ్రతికించు. లేకపోతే నేను నా భార్య ఇక్కడే నిరాహారులుగా ఉండి మరణిస్తాము. బ్రహ్మహత్యా పాతకము నీకు చుట్టుకుంటుంది. నువ్వు మాత్రం నీ సోదరులతో సుఖంగా ఉండు. దశరథుని పాలనలో ఇలాంటి ఘోరం జరగలేదు. ఇదిగో రాముడు వచ్చాడు, ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయి. రాముడి పాలనలో అయోధ్య అనాథ అయింది. రాముడు శాస్త్రప్రకారం పరిపాలన సాగిస్తే ఇలాంటి అనర్థాలు జరగవు కదా. రాజు పాపాలు చేస్తేనే ఇలాంటి అకాల మరణాలు సంభవిస్తాయి. రాముని కాలంలో ప్రజలకు రక్షణ లేకుండా పోయింది. అకృత్యాలు ప్రబలిపోయాయి. ఇది తప్పక రాజు చేసిన దోషమే, సందేహం లేదు. అందుచేతనే రాముని రాజ్యంలో ఇటువంటి అకాల మరణములు, బాల్య మరణములు సంభవిస్తున్నాయి అని ఆ బ్రాహ్మణుడు పరిపరి విధాల రాముణ్ణి, రాముని పాలనను నిందిస్తూ శోకిస్తున్నాడు. శ్రీమద్ రామాయణం ఉత్తరకాండ 36వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.